నియోజకవర్గ ఇన్‌చార్జ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందేల శ్రీరాములు యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో రేడియల్ రోడ్ నెంబర్ ఇరవై ఆరు పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, అలాగే బడంగ్పేట్ కమిషనర్ సరస్వతి రోడ్ల సమస్యలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని నేతలు విమర్శించారు. చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం తరహా ఘటన బడంగ్పేట్లో జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ నిరసన ఈ నిరసన చేపట్టామని పేర్కొన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎమ్మెల్యే పాలన పట్టించుకోని ఎమ్మెల్యే, పాలన పట్టించుకోని ఎమ్మెల్యే, ప్రజల మరణాలను పట్టించుకోని ఎమ్మెల్యే చేవెళ్ల కాకముందే బలక్పేట మరో చేవెళ్ల కాక. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాదర్గుల్ రోడ్డు నిష్కరణ అవుతుంది అని చెప్పి కమిషన్లకు కకృతి పడి ఓ కాంట్రాక్టర్కి అప్పచెప్తే ఆ కాంట్రాక్టర్కు.